నేను తెలుగు పద్యాలు చెప్పబోతున్నాను.
పరులకు
పరులకు సోదరులకు భూవరులకు కొనరాదు సర్వవశ్యము తానెవ్వరికిచ్చిన గోటి గుణోత్తర వృద్ధి భజించు విద్య తనతరమెప్పుడు.
పరభూమికిన్
పరభూమికిన్ జనుచోన్ దస్కరులకు నగపడదు వ్రేగుగ దెచ్చట నెవ్వరినైనా హితులం చేయును ధరలో మరి విద్య బోలధనములు గలవే.
ఆంకొన్న
ఆంకొన్న గూడే యమృతము తాంకొంకక నిచ్చువాడే దాతృత్రిన్ సోకూర్చువాడే మనుజుడు తేంకువ గలవాడే వంశతిలకుండు సుమతి.
శ్రీ రమానాథ.
శ్రీ రమానాథ, ఇటువంటి క్రూరునకు భిక్షుకుల శత్రువని పేరు పెట్టవచ్చు.
భూషణ
భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
చిన్ని కెరటాల
చిన్ని కెరటాల స్నానాలు చేసి వచ్చి తరుణ పేషల కమల పత్రాలనెత్తి అరుణ కిరణాల దేవత కర్యమిచ్చు ప్రత్యుషస్సున మాయూరి పద్మలతలు.
మావులున్నవి.
మావులున్నవి, మధురములు మంచినీటి బావులున్నవి, అందాలు పరిమళించు తావులున్నవి, పుణ్యాల ప్రోగులైన యావులున్నయి మాయూరి నతిశయముగా.
బహుళ
బహుళ వస్తు ప్రధాన సంపన్నమగుచు నెలమి క్రయ విక్రయాది సంకులమునగుచ జనగతాగత కల్లోల సాంద్రమగుచు వెలయు మా యంగడిలో అన్ని వేళలందు.
సున్నితంబైన
సున్నితంబైన నీచేతి సుత్తె నుండి బయలుపడే నెన్ని ఎన్ని దేవస్థలములు సార్థకముగాని ఎన్ని పాషాణములకు గలిగె నీనాడు పసుపు కుంకాల పూజ. ధన్యవాదములు.